హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు మరో షాక్ తగిలింది. ఆయనపై అయితే కనుక ప్రజా ప్రయోజన వ్యాజ్యం అయితే దాఖలైంది. అసలు ఏం జరిగింది చూసినట్లయితే కనుక, మాజీ ముఖ్యమంత్రి జగన్ నేతృత్వంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో సహజ వనరులను కొల్లగొట్టడంతో రాష్ట్ర ఖజానాకు లక్షల కోట్ల నష్టం వాటిల్లింది అంటూ దీనిపై దర్యాప్తు చేసేందుకు సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తితో సిట్ ఏర్పాటు చేయండి అని కోరుతూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం అయితే దాఖలైంది. సిబిఐ, ఈడీ, ఆదాయ పన్ను, రెవెన్యూ, రాష్ట్ర పోలీసులను సిట్లో సభ్యులుగా నియమించాలని పిటిషనర్ విన్నవించారు. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్న జగన్ తదితరులపై నిష్పాక్షిక దర్యాప్తునకు వీలుగా ఎఫ్ఐఆర్లు నమోదు చేసేలాగా సిబిఐ, ఈడీని ఆదేశించాలని కోరుతూ ఢిల్లీకి చెందినటువంటి న్యాయవాది మెహక్ మహేశ్వరి ఈ పిల్ దాఖలు చేశారు. కోర్టులో ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాలకన్నిటికీ కూడా ఈ పిల్ని అయితే కనుక జత చేయడం జరిగింది. జిఏడి అలాగే ముఖ్య కార్యదర్శి, కేంద్ర హోం, ఆర్థిక వ్యవహారాల శాఖ కార్యదర్శులను కూడా ప్రతివాదులుగా చేర్చారు. ఈ పిల్ బుధవారం విచారణకు రాగా party in person Mehak Maheshwari online ద్వారా స్పందిస్తూ ప్రస్తుతం పిల్లో స్వయంగా హైకోర్టుకు హాజరై వాదనలు వినిపిస్తానని, విచారణ వచ్చే వారానికి వాయిదా వేయాలని కోరారు. అందుకు అంగీకరించిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు అలాగే జస్టిస్ చీమలపాటి రవి గారితో కూడినటువంటి ధర్మాసనం విచారణను బుధవారానికి వాయిదా వేసింది. అసలు పిటిషన్లో ఏముంది అని చూస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న అవినీతిపై సీఎం చంద్రబాబు శాసనసభ వేదికగా <clears throat> శ్వేతపత్రాలను అయితే విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఖనిజాలు, గనులు, భూములు, అడవులను కొల్లగొట్టి ప్రభుత్వ ఖజానాకు లక్షల కోట్ల నష్టం వాటిల్ల చేసిందని చెప్పేసి అందులో పేర్కొన్నారు. విశాఖలో భూ ఆక్రమణల ద్వారా ఖజానాకు 4,469 కోట్ల నష్టం వాటిల్లిందని, ఒంగోలులో కుటుంబ వివాదాలు, ఖాళీ స్థలాలు, ప్రభుత్వ భూములకు నకిలీ పట్టాలు సృష్టించి ఒక 101 కోట్ల అంటే 100 కోట్ల 1 కోటి 101 కోట్ల భూ కుంభకోణానికి అయితే పాల్పడ్డారని, ఇక తిరుపతిలో నిషేధిత జాబితాలో 22Aలోని భూముల రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా ఖజానాకు 270 కోట్లు నష్టం వాటిల్లిందని, చిత్తూరు జిల్లాలోని ఎస్టేట్ అబాలిష్మెంట్ యాక్ట్ను ఉల్లంఘించి వ్యవసాయేతర భూముల్లో సొంత మనుషులకు పట్టాలు కేటాయించడం ద్వారా 99 కోట్లు, అసైన్డ్ భూముల్లో ఇళ్ల స్థలాలు కేటాయించడం వివిధ అక్రమాల ద్వారా 3,000 కోట్లు, వైసీపీ కార్యాలయాలకు భూముల కేటాయింపుతో 300 కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడ్డారని శ్వేతపత్రంలో పేర్కొన్న వివరాలన్నింటినీ కూడా పిటిషన్లో పేర్కొనడం జరిగింది. సో దీనిపై వాయిదానైతే ఈ విచారణ అయితే కనుక వచ్చే వారానికి వాయిదా వేయడం జరిగింది.